క్రోసూరు వ్యవసాయ మార్కెట్ నందు జరుగుతున్న గేదెలండి, గేదెల సంత. ఈ తుఫాన్ ప్రభావం వల్ల కొంచెం గేదెలు అయితే చాలా తక్కువగా వచ్చాయి. రేట్లు కూడా పెద్దగా రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి కొంచెం. నిన్న వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా తక్కువగా ఉన్నాయి రేట్లు. చూద్దాం, గేదెలు అయితే చాలా తక్కువగా వచ్చాయండి. చూద్దాం ఎలా ఉన్నాయి రేట్లు, అడిగి తెలుసుకుందాం ఒకసారి. 95,000 అయితే చెబుతున్నారు ఈ గేదెని. చూడండి, 95,000 రూపాయలు అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. పాడి గేదెలకి మంచి ప్రసిద్ధి అండి క్రోసూరు సంత. ఈరోజు కొంచెం తక్కువగా వచ్చాయి. నిన్న వర్షాభావం కారణంగా కొంచెం గేదెలు అయితే చాలా తక్కువగా వచ్చాయి. బేరం అయితే జరుగుతుంది చూడండి. గేదెకి రేట్ అయితే జరుగుతుంది చూడండి. గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయండి.
ఏముంది చేయడానికి? ఏముందని చేయడానికి?
ఏదైతే రేట్ అయితే జరుగుతుంది కనుక్కుందాం.
నోర పడ్డాటిచ్చా.
85,000 అయితే చెప్తున్నారు. బేరం అయితే జరుగుతుంది. గేదె చూడండి, తొలితన్నా తొలిద్దండి గేదె. టాప్ క్వాలిటీ అండి, మంచి హెవీ సైజు గల గేదెలు.
ఏంటి బాబు మీరు?
మంచి సైజు గలవి, చాలా పెద్దవి గొడ్లు అండి ఇవి. టాప్ క్వాలిటీ గేదెలు. రెండు ట్విన్స్ లాగా ఉన్నాయి రెండు చూడండి. పడ్డలు సూడివే అనుకుంటండి రెండు కూడా.
ఏమి 87 80లో ఎందుకు అట్లా చెప్పమంటున్నారు?
తొలి ఈత పడ్డలు. ఎంత చదువుతున్నావు స్వామి? 1,00,000 రూపాయలు అయితే చెబుతున్నారు ఈ పడ్డని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. టాప్ గేదెలు అండి ఇవి సంతలో. ఏం చదువుతున్నావు బాబాయ్? చూడండి, 1,50,000 అయితే చెబుతున్నారు ఈ గేదెని. 1,50,000 అయితే చెబుతున్నారు. చూడండి, 1,50,000 రూపాయలు అయితే ఈ గేదెని చెబుతున్నారు. ఇక వారం వారం రోజుల్లో ఏంతుంది ఈ గేదె. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి, పొదుగు కూడా మంచి టాప్ క్వాలిటీ గేదె. చూడండి, మంచి మంచి టాప్ గేదెలు వచ్చాయి ఇవాళ.
స్వామి ఏమీ లేదు స్వామి, రైతు కాడ నుంచి వచ్చింది అది బురదలో కొనుక్కోలే. 75 కడుతున్నారన్న, 95 ఇస్తా అన్న.
85,000 అయితే రేట్ చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి, మంచి పాలు దిగుబడినిచ్చే టాప్ గేదె అండి ఇది కూడా. చూడండి పొదుగు ఎలా ఉందో. ఈ జత పడ్డలు 1,60,000 అయితే చెప్తున్నారు. చూడండి, రెండు 1,60,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 1,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. రెండు ట్విన్స్ లాగా ఉన్నాయి పడ్డలు, తలకట్లు రెండు. 1,10,000 అయితే చెప్తున్నారు ఈ గేదెని. 1,10,000 అయితే చెప్తున్నారు. చూడండి, ఎన్ని రోజులు ఉంటుంది బాబా? ఇంకా ఒక 10 రోజుల్లో అయితే గేదె అయితే ఎంత ఉంది. 1,10,000 అయితే రేటు చెప్తున్నారు. చూడండి, రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 1,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇక 10 రోజుల్లో ఎంత ఉంది ఈ గేదె.
ఈ వర్షం కారణంగా గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయండి. నిన్న వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా తక్కువ. ఏం చదువుతున్నావు బాబాయ్? రేట్ ఏం చదువుతున్నా? 1,25,000 అయితే రేట్ అయితే చెబుతున్నారు ఈ గేదెని. 1,25,000 రూపాయలు అయితే గేదెని అయితే చెబుతున్నారు. ఈయన 10 రోజులు అవుతుందంట. చూడండి, ఈయన 10 రోజులు అయితే అవుతుంది. 1,25,000 అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, బేరం అయితే జరుగుతుంది. ఈ గేదె అయితే బేరం అయితే జరుగుతుందండి. చూడండి, చాలా తక్కువగా వచ్చాయండి గేదెలు. చూడండి, సంత మొత్తం చూస్తాను చూడండి.
మొత్తం తిరిగి చూసుకోబో, ఏదైనా చిట్కల కిట్కలు కొనొద్దు, ఏదైనా కాయ వచ్చినా నాకు
చూడండి, పెద్ద మనిషి ఉన్న విషయం మొత్తం చెప్తున్నారు చూడండి.
ఆయన అడుగు, మా సంగతి చెబుతుడు. చెప్పాగా
ఏదైతే రేట్ అయితే జరుగుతుంది చూడండి.
నీ కాడ నీ ఇష్టం వచ్చిన కాడ. బర్రె చూడు, బర్రె ఆడుంది చూడు.